నువ్వు సినిమాలు చూస్తావా? రేపు మరి ఓయ్ మూవీ, బేబీ మూవీ రిలీజ్ అవుతున్నాయి కదా, నువ్వు ఏ మూవీ చూడడానికి వెళ్తావు?
ఓయో.
ఆ? ఓయా అంటే ఎందుకు? నువ్వు సినిమాలు చూస్తావా? బేబీ మూవీ చూసావా?
చూసిన.
ఓయ్ మూవీకి వెళ్తావా, బేబీ మూవీకి వెళ్తావా?
బేబీ.
ఎందుకు బేబీ మూవీ ఎందుకు?
బేబీలో కొన్ని కొన్ని.
ఆ? ఏంద్రా నువ్వు ఏ క్లాసు?
నేను ఇప్పుడు 9th.
Ninth. నీకు బేబీ మూవీ అంటే ఎందుకు ఇష్టం?
అమ్మాయి బ్రేకప్ చెప్పి ఈడు కొంచెం తాగుతాడు కదా.
ఈ బ్రేకప్ అంటే అర్థం తెలుసా నీకు?
తెలుసు.
ఎప్పుడైనా లవ్ చేసావా ఎవరినైనా? నీకు బ్రేకప్ అయిందా?
చేయలే ఇంతవరకు.
నువ్వు లవ్ చేయాలంటే అమ్మాయి ఎలా ఉండాలి? ఎలా ఉండాలి?
అయ్యా కాక.
సరే, ఫిబ్రవరి 14 రోజు నువ్వేం చేస్తావు?
కృష్ణాగాంధీ పార్క్ పోయి గెలుస్తాము.
గెలుకుతావా? నీ వయసు ఎంత, నువ్వెంత, నువ్వేం గెలుకుతావురా లవర్స్ని?
లవర్స్ నేను ఎందుకు గెలుపుతా అక్క? ఆడుకుంటాం అక్కడ, గెలుస్తామని నీకు చెప్పినానా?
ఫిబ్రవరి 14 రోజు నువ్వు అక్కడే ఎందుకు ఆడుకోవాలి, ఇక్కడ ఆడుకోవచ్చుగా.
ఇక్కడ ఎందుకు ఆడుకుంటాం? అక్కడైతే మాకు ఇష్టం కాబట్టి.
కృష్ణకాంత్ పార్క్లో ఆడుకుంటావు.
అవును.
లవర్స్ ఎందుకు ఆ పార్క్కి వస్తారు?
లవర్స్ ఎందుకు అంటే ఇక దానికే.
దానికంటే ఏంట్రా?
దానికే అంటే
రోమియో జూలియట్ స్పెల్లింగ్ చెప్పు.
ROMJU
Remo కాదురా, Romeo Juliet.
ROMU ROMY.
Shahjahan Mumtaz తెలుసా?
తెలియదు.
రోమియో జూలియట్ తెలుసా? వీళ్ళెవరు?
వీళ్ళేమో అక్క తెలియదు.
లవర్స్.
లవర్స్ ఓకే.
నువ్వు పెద్దగా లవ్ మ్యారేజ్ చేసుకున్నావు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నావా?
నేను ఆ లవ్ మ్యారేజే.
ఎందుకురా ఈ వయసులో నీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది?
ఈ వయసులో నేను ఎందుకు చేసుకుంటాం అక్క?
ఈ వయసులోనే నీకు ఆ థాట్ ఎందుకు వచ్చింది చేసుకునే మ్యారేజ్ లవ్ మ్యారేజే చేసుకోవాలని?
అంటే ఇప్పుడే ఆలోచించాలి కదా.
ఇప్పుడే ఆలోచించాలా దీని గురించి?
అవును మరి.
ఎప్పుడు దాకా ఆలోచిస్తే ఎలా?
ఇలా పెద్దయిందాక, పెళ్ళయ్యేదాకా.
పెద్దదాకా లవ్ మ్యారేజే చేసుకుంటావు. ఒకవేళ లవ్ మ్యారేజ్ కుదరపోతే?
లవ్ మ్యారేజ్ కుదరకపోతే అరేంజ్ మ్యారేజ్.
ఒరే నువ్వు చదివేదే 9th 10th అలా బోర్డ్ ఎగ్జామ్స్ ఎలా పాస్ అవ్వాలని ఆలోచించాలి కదరా. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. 10th fail అయిపోయి ఏం చేస్తావు?
10th fail అయిపోతే చదువుకోలేని వాళ్ళు మస్తు మంది బతుకుతున్నారు.
ఆహా, బాగా ఎదిగావురా నువ్వు. సరే, ఇప్పుడు ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం, కెమెరా అమ్మాయి అనుకో, ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నావు. ఆ అమ్మాయికి నువ్వు ప్రపోజ్ చేయి. ఫస్ట్ టైం ఎలా ప్రపోజ్ చేస్తావు చెయ్యి, మైక్ పట్టుకో, పట్టుకో చెయ్యి.
వద్దక్క ఇవన్నీ.
అది నువ్వేం చెప్తావు? అమ్మాయి అంటే నీకు ఇష్టం, నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటే నువ్వు అమ్మాయిని ఎలా పడేస్తావు?
ఇప్పుడు ఇవన్నీ అవసరమా అక్క రోడ్డు పైన?
ఒరే ఇప్పుడు దాకా నువ్వే కదరా రోడ్డు మీద చెప్పా లవ్ మ్యారేజే చేసుకుంటా, లవ్ మ్యారేజే బెస్ట్.
అంటే రోడ్డు పైన అందరికి వినిపించదు కదా.
వినిపించదు, చిన్నగా చెప్పు, వినిపించకుండా చెప్పు, చిన్నగా చెప్పు.
వద్దులే అక్క ఇవన్నీ.
సరే సిగ్గుపడుతున్నాడు. Thank you, thank you so much.